నమస్కారం, V two news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్ చూద్దాం. srikalahasti లో కళాశాల ఎన్నికల కేంద్రాన్ని పరిశీలించిన కేంద్ర ఎన్నికల అధికారి ఉజ్వల్ కుమార్ పోలింగ్ ఏర్పాట్లపై అధికారులకు సూచనలు. srikalahasti లో టీడీపీ ఎన్నికల ప్రచారం, ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ప్రచారం ముగించాలి, రాజకీయ పార్టీలకు srikalahasti ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఆదేశం. srikalahasti పదహారో వార్డులో వైసీపీ ఎన్నికల ప్రచారం, పాల్గొన్న ఎమ్మెల్యే కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి. కేంద్ర ఎన్నికల అధికారి ఉజ్వల్ కుమార్ బుష్ srikalahasti లోని స్కిట్ కళా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఎన్నికల కేంద్రాన్ని పరిశీలించారు. పన్నెండవ తేదీన ఆయా పోలింగ్ బూత్లకు ఈవీఎంలను ఏ విధంగా తరలిస్తున్నారో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డిని సంబంధిత అధికారులను విచారించారు. కేంద్ర ఎన్నికల అధికారి ఉజ్వల్ కుమార్ బుష్ srikalahasti లోని స్కిట్ కళా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఎన్నికల కేంద్రాన్ని పరిశీలించారు. పన్నెండవ తేదీన ఆయా పోలింగ్ బూత్లకు ఈవీఎంలను ఏ విధంగా తరలిస్తున్నారో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డిని సంబంధిత అధికారులను విచారించారు. అనంతరం srikalahasti లోని ఆర్డీఓ కార్యాలయం చేరుకుని ఓటర్ల జాబితాను పరిశీలించి ఓటర్లకు స్లిప్పులు ఏ విధంగా అందజేస్తారో అధికారులను ప్రశ్నించి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల అబ్జర్వర్ ఉజ్వల్ కుమార్ బుష్ srikalahasti లో స్కిట్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల కేంద్రాన్ని పరిశీలించి పదమూడవ తేదీ నిర్వహించే పోలింగ్ను ఏ విధంగా నిర్వహిస్తున్నారో తమ వద్ద సమాచారం అడిగి తెలుసుకున్నారని, తాము కూడా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించే విధంగా పూర్తి కార్యాచరణ చేపట్టామని, ఇప్పటికే స్కిట్ కళాశాల స్ట్రాంగ్ రూమ్ నందు ఈవీఎంలను ఏర్పాటు చేసి ఉంచామని, పన్నెండవ తేదీన వాటిని సంబంధిత పోలింగ్ బూత్లకు తరలిస్తామని తెలిపారు. అదేవిధంగా ఓటర్లకు వారి ఓట్ల స్లిప్పులు అందజేశామని, పదమూడవ తేదీన జరిగే పోలింగ్ నందు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించామని తెలిపారు. srikalahasti నియోజకవర్గంలో ఎనభై సమస్యాత్మక పోలింగ్ బూత్లను గుర్తించామని, అక్కడ ప్రత్యేక కేంద్ర బలగాలు, స్పెషల్ ఫోర్స్ ఉంటారని, అదేవిధంగా వెబ్రాస్టింగ్, మైక్రో అబ్జర్వ్ ఉంచి పూర్తి జాగ్రత్తలు పాటిస్తున్నామని, ప్రజలు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా వారి ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరారు.
కూడా పోలింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పోలింగ్ పార్టీస్ కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేశాము. సెక్టర్ ఆఫీసర్లు అయితేనేమి, తహసీల్దార్స్ అయితేనేమి అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం అన్ని పనులు కూడా సవ్యంగా చేసుకువెళ్తున్నాము. దీనిపైన ఇప్పుడే అబ్జర్వర్ గారు, జనరల్ అబ్జర్వర్ గారు కూడా విజిట్ చేసి సూచనలు ఇచ్చి వెళ్ళారు. పకడ్బందీగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలక్షన్స్ చేయాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఈవెన్ ప్రతి పోలింగ్ బూత్ ముంద ఎండకు తీవ్రత కోసము షామియానాలు అయితే వేయడము, వాటర్, ఓఆర్ఎస్, మెడికల్ క్యాంప్స్, అలాగే బిఎల్ఓల ద్వారా హెల్ప్ డెస్క్లు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎవరు ఏ ఓటరు ఓటు వేయడానికి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా కమిషన్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం కూడా చేస్తున్నాము. ఇంకేమన్నా కూడా ఏమన్నా సమస్యలు ఉంటే కూడా మా దగ్గర తీసుకొని వస్తే ఇవన్నీ కూడా మేము దాన్ని చూసే పాటించి.
srikalahasti ఆలయంలో శ్రీ గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ వేదోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురువారం సందర్భంగా గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురుదక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూర్ శ్రీనివాసులు, ఆలయ temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti లో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. పట్టణంలో పదిహేడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డులలో బీజే ప్రసాద్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు మొగలిరేకుల సీరియల్ డైరెక్టర్ పల్లమాల సుధాకర్ అధ్యక్షతన వివిధ కుల సంఘాల నాయకులు, ముఖ్య నాయకులు, టీడీపీ కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు. srikalahasti లో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. పట్టణంలో పదిహేడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వార్డులలో బీజే ప్రసాద్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు మొగల్ రేకుల సీరియల్ డైరెక్టర్ పల్లమాల సుధాకర్ అధ్యక్షతన వివిధ కుల సంఘాల నాయకులు, ముఖ్య నాయకులు, టీడీపీ కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ని గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. అలాగే వార్డులో ఉన్న సమస్యలు తెలుసుకున్నారు. టీడీపీ ప్రభుత్వం వస్తే సమస్యలు పరిష్కరిస్తామంటూ, అలాగే టిడ్కో ఇండ్లు పొందిన వారికి కూడా న్యాయం చేస్తామంటూ ఇద్దరి అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ అధ్యక్షులు వాకిచర్ల గుర్రప్ప చెట్టి, మాజీ municipal vice chairman Apollo Tyres Nazeer Basha, Pagadala Sudhakar, Vajram Kishore తదితరులు పాల్గొన్నారు. ఈ నెల పదమూడో తేదీన పోలింగ్ నేపథ్యంలో పదకొండో తేదీ సాయంత్రం ఐదు గంటలకు అన్ని పార్టీలకు చెందిన నాయకులు తమ తమ ప్రచారాలు ముగించాల్సిందిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ నేపథ్యంలో పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు అన్ని పార్టీలకు చెందిన నాయకులు తమ తమ ప్రచారాలు ముగించాల్సిందిగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ పదమూడవ తేదీ పోలింగ్ నిర్వహిస్తుండటంతో పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఆయా పార్టీల నాయకులు ప్రచారాన్ని పూర్తిగా ఆపేయాలని నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ఆయా పార్టీల నాయకుల అభ్యర్థులకు తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ ఓటు వేసే ఉద్యోగస్తులు నేటి సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని ఎన్నికల విధి నిర్వహణలో పాల్గొనే ఉద్యోగస్తులు వినియోగించుకోవాల్సిందిగా పోలింగ్ కేంద్రాల్లో విధి నిర్వహణ నిర్వహించే ఉద్యోగస్తులకు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో తన తండ్రి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఆయన కుమార్తె పవిత్రారెడ్డి srikalahasti పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పదహారో వార్డులో ఇంటింటికి పర్యటించి మద్దతు తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పదహారు వార్డులలో ఇంటింటికి వెళుతూ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్ ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాలు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. మరోమారు స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి, ఎంపీ అభ్యర్థి గురుమూర్తికి తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఆమె ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గం దాదాపు ముప్పై ఏళ్లుగా అభివృద్ధికి నోచుకోక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే తన తండ్రి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి నియోజకవర్గాన్ని అన్ని అంశాలతో అభివృద్ధి బాటలో తీసుకుపోయారని అన్నారు. అదేవిధంగా కులమత భేదాలు లేకుండా ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా సహాయం చేపట్టారని, srikalahasti నియోజకవర్గంలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాయని అన్నారు. srikalahasti నియోజకవర్గంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి విస్తృతంగా శ్రీవాణిరెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఊరందూరులో ఇంటింటికి వెళ్లి ఓటు వేయాల్సిందిగా అభ్యర్థించారు. srikalahasti నియోజకవర్గంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి విస్తృతంగా శ్రీవాణిరెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఊరందూరులో ఇంటింటికి వెళ్లి ఓటు వేయాల్సిందిగా అభ్యర్థించారు. కరోనా కష్టకాలంలో మీకు అందుబాటులో ఎవరున్నారో ఆలోచన చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గత ఐదేళ్లలో ఇచ్చిన హామీలని అమలు చేసిన ప్రభుత్వం వైసీపీని అన్నారు. ప్రజల కష్టసుఖాల్లో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అందుబాటులో ఉన్నారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఊరందూరు గ్రామానికి వచ్చిన బియ్యపు శ్రీవాణిరెడ్డికి వైసీపీ నేతలు చంద్రశేఖర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, సుమన్ రెడ్డి, దిలీప్, గోపి, శివ, సాయి కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. కుప్పంలో పీఎంకే అధ్యక్షుడు మాజీ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి అన్బుమణి రామ్దాస్ చంద్రబాబుకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వన్నెకుల క్షత్రియ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. చంద్రబాబు ఓట్లు వేసి భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా గెలిపించాలని, ఎంపీగా దగ్గుమళ్ల ప్రసాదరావును గెలిపించాలని పిలుపునిచ్చారు. ఆగస్టు నెల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయడానికి షెడ్యూల్ వెలువరించింది. ఆగస్టు నెలకు సంబంధించి ఎలక్ట్రానిక్ డిప్ ఆర్జిత సేవ టికెట్లతో పాటు మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం, శ్రీవాణి ట్రస్ట్ వివిధ సేవలు, అద్దె గదులు, అంగప్రదక్షిణ టోకెన్లను విడుదల చేయనుంది.
తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసం మే ఇరవై తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు మే ఇరవై నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. ఇక కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ల కోట, అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఆగస్టు పదిహేను నుండి పదిహేడో తేదీ వరకు నిర్వహించనున్న వార్షిక పవిత్రోత్సవాల సేవా టికెట్లను మే ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఆగస్టు నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను మే ఇరవై మూడున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన కోటాను కూడా మే ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. ఇక వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఆగస్టు నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను మే ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను మే ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. గదుల కోటాను మే ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. మే ఇరవై ఏడున తిరుమల tirupati శ్రీవారి సేవా కోట ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై ఐదు వేల నూట నలభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై ఐదు వేల నూట నలభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో ఇరవై ఐదు వేల మూడు వందల ఆరు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ సున్నా రెండు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శన భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శన భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం టూ నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పదకొండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు రెండు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. శ్రీకాకుళం జిల్లాలోని సోంపేట మండలంలో పన్నెండు అడుగుల భారీ కింగ్ కోబ్రా దర్శనమిచ్చింది. అరుదైన పాము జాతికి చెందిన ఈ కింగ్ కోబ్రాను చూసిన స్థానికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే స్థానికులు ఈ పామును పట్టి అటవీశాఖ అధికారులకు అప్పచెప్పారు. దీంతో ఊపిరి పీల్చుకున్నారు కాలనీవాసులు. శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం జింకిభద్ర కాలనీలో కింగ్ కోబ్రా పాము హల్చల్ చేసింది. కాలనీలోని ఓ ఇంటి వద్ద పన్నెండు అడుగుల కింగ్ కోబ్రా కలకలం రేపింది. అర్ధరాత్రి ఓ ఇంటి ముందు శబ్దం రావడంతో లోపల ఉన్న వాళ్ళు బయటకు వచ్చి లైట్ వేసుకుని చూశారు. దీంతో అక్కడ పెద్ద పాము కనిపించింది. దాన్ని చూసి భయపడిన స్థానికులు సోంపేటకు చెందిన పాముల బాలయ్యకు సమాచారం ఇచ్చారు. బాలయ్య వచ్చి చాకచక్యంగా పామును పట్టుకున్నారు. అది పన్నెండు అడుగుల పొడవు, పది కిలోల బరువు ఉందని ఆయన తెలిపారు. అరుదైన జాతికి చెందిన ఈ కింగ్ కోబ్రాను జాగ్రత్తగా అటవీశాఖ అధికారులకు అప్పగించారు. అనంతరం ఈ పామును రిజర్వ్ ఫారెస్ట్లోకి తీసుకుని వెళ్లి వదిలిపెట్టారు అటవీశాఖ అధికారులు. V two news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
Srikalahasti లో కళాశాల ఎన్నికల కేంద్రాన్ని పరిశీలించిన కేంద్ర ఎన్నికల అధికారి ఉజ్వల్ కుమార్ పోలింగ్ ఏర్పాట్లపై అధికారులకు సూచనలు. Srikalahasti లో టీడీపీ ఎన్నికల ప్రచారం, ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ప్రచారం ముగించాలి. రాజకీయ పార్టీలకు srikalahasti ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఆదేశం. srikalahasti పదహారో వార్డులో వైసీపీ ఎన్నికల ప్రచారం, పాల్గొన్న ఎమ్మెల్యే కుమార్తె బియ్యపు పవిత్రారెడ్డి. ఇవి v2 news విశేషాలు. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.